నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు akkineni nageswara rao గారు పుట్టినరోజు కాబట్టి nagarjuna గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, అవకాశం వస్తే నాన్నగారు బయోపిక్ చేయాలని ఉంది అని చెప్పేసి అని. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే నాగేశ్వరరావు గారు ఒక లెజెండరీ యాక్టర్. మన తెలుగు కళామ తల్లికి ఇద్దరు ముద్దు బిడ్డలు, రెండు కన్నులు అంటారు. ఎవరు? akkineni nageswara rao గారిని, ఎన్టీ రామారావు గారిని కదా.
అవును.
హ్మ్. ఇద్దరు లెజెండరీ యాక్టర్స్. నాగేశ్వరరావు గారు ఏంటంటే చిన్నప్పటి నుండి ఆయన థియేటర్‌లో ఆహ్, రంగస్థలం మీద చాలా నటించారు. ఆ తర్వాత ఆయన చనిపోయే వరకు నటిస్తూనే ఉన్నారు. అది గ్రేట్‌నెస్. ఏ యాక్టర్‌కి అట్లా ఉండదేమో అంతలాగా.
ఓకే.
ఎందుకంటే మనం ఆయన లాస్ట్ సినిమా ఆ!
అవును, లాస్ట్ మూవీ అది.
ఆయన ఇంకా కొద్ది రోజుల్లో ఇంకా అదవుతారనగా డబ్బింగ్ కూడా చెప్పారు మనంకి. ఎందుకంటే ఆయనే అన్నారు, nagarjuna పిలిచి నువ్వు మళ్ళీ ఏ డబ్బింగ్ ఆర్టిస్ట్‌కో నువ్వు పిలిచి నా వాయిస్ ఇమిటేట్ చేయనవసరం లేదు. చెప్తాను నేనే డబ్బింగ్ అని చెప్పేశారు ఆయన.
ఓకే.
మనం ఆహ్, ఈరోజు అంటే సెప్టెంబరు ట్వంటీయత్ ఈరోజు నాగేశ్వరరావు గారి జన్మదినం.
ట్వంటీ. ఓకే.
ఎక్కడ రామాపురం అని కృష్ణా జిల్లాలో చిన్న పల్లెటూరులో ఆయన పుట్టారు. అక్కడి నుండి ఆయన ప్రస్తావన స్టార్ట్ అయింది. ఘంటసాల బలరామయ్య గారు మొదట వెళ్తూ ఈయన్ని చూశారు. చూసి ఈయన్నేమో ఇండస్ట్రీకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి మొదట సీతారామ కళ్యాణం అనుకుంటా ఆయన సినిమా Nageswara ఆ!
First movie.
First movie.
Okay.
అయితే నాగేశ్వరరావు గారు అంటే నేను కు- మాట్లాడినప్పుడు, ఇంటరాక్ట్ అయినప్పుడు నాగేశ్వరరావు గారు చెప్పేవారు. ఆయన వాయిసు అంటే మన మేల్ వాయిస్ ఉంటుంది కదా! అలా రాలేదట మొదట్లో Voice.
Okay. మరి
రాకపోతే అప్పుడు ఆహ్, ఏం చేసేవారంటే కుండలో ఆహ్, నీళ్ళది పోసి ఆ కుండని ఇలా పట్టుకొని ఆహ్, అని అనేవారంట. గంటల తరబడి అలాగా.
ఒక వాయిస్ కరెక్ట్గా రావట్లేదు.
వాయిస్ మాడ్యులేషన్ కోసం.
ఓకే.
హ్మ్. దానికోసమని అలా. అంటే ఆయన మీకు ఆయన ఎంత కృషి చేశారు, ఎంత పట్టుదల ఏంటన్నది తెలుస్తుంది ఆయనది.
ఓకే.
అలా చేసి చేసి అట్లా ఆ మేల్ వాయిస్ వచ్చింది ఆయనకి. నాగే అంటే కు- అంటే ఆ యంగ్ వాయిస్ ఉంటుంది కదా!
అంటే ఫస్ట్లో మెయిల్ వాయిస్ వచ్చేది.
ఒక్కొక్కసారి అది మారదు కదా!
అవును.
మారకపోవడం వల్ల ఆయనకి మ- కొంచెం ఇబ్బందిగా ఉండేది. దానికేమో ఆయన ఆ- అలా ప్రాక్టీస్ చేశారనమాట. ఆ కుండను పట్టుకొని ఆహ్, దాన్ని అలా నీళ్లు మ- పోసి ఆ కుండను పట్టుకొని అలాగా గంటల తరబడి తెల్లారి లేచి, చల్లగా ఉంటుంది కదా అప్పట్లో శీతాకాలము అది ఉండేది. ఆ చల్లటి నీళ్ళు అలా పట్టుకొని చేస్తే వాయిస్ ఇది అవుతుందని అంటే అలా వాయిస్ మాడ్యులేషన్ ఆయన తెచ్చుకున్నారు ఆయన.
ఓకే.
ఆ, మొదటి నుండి కూడా ఆయన కష్టపడే మనస్తత్వమే. ఆహ్, ఆయన ఏంటంటే ఎప్పుడు కూడా ఇప్పుడు దేవదాస్ సినిమా, దేవదాస్ సినిమా చేసినప్పుడు ఆహ్, నేను అడిగాను ఒకసారి, ఏంటండి అట్లా ఆ తాగుబోతులాగా కళ్ళు నిద్రపోయినట్టు అవన్నీ ఎట్లా ఏంటి చేసేవారంటే, ఏం లేదమ్మా బాగా పెరుగన్నం తినేసి బాగా బాగా ఫుల్‌గా భోజనం చేసి బాగా మంచి పెరుగు తిని ఎళ్ళేవాడిని.
హ్మ్.
తింటే కళ్ళు నిద్రమత్తులో ఉంటాయి.
మత్తుగా ఉంటుంది. <chuckles> ఓకే.
అట్లా చేసేవాడిని అని చెప్తుండేవారు. అది ఆ 'దేవదాస్' సినిమాలో.
హ్మ్.
ఆ! అయితే 'దేవదాస్' సినిమా తర్వాత ఆయనకి అలాంటివే ఆ తాగుబోతు ఆఫర్‌లే ఒక పదిహేను, పదహారు సినిమాలు అలాగే వరుస పది సినిమాలు అలాగ వస్తూనే ఉన్నాయట. ఈయన తెలివిగా చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే ఒక ఆ సినిమా హిట్ అయితే ఆ సినిమాలోని పాత్రలే వస్తే గనక అదే మూస అయిపోతుంది ఇంకా.
ఓకే.
అందుకని చేయలేదు. అందుకని కావాలని మిస్సమ్మలో ఒక చిన్న డిటెక్టివ్, కమేడియన్ డిటెక్టివ్ లాగా ఉంటుందది.
హ్మ్.
ఈయన కావాలని ఆ పాత్ర ఎంచుకున్నారు నాగేశ్వరరావు గారు.
ఓకే.
అందులో మీకు రామారావు గారు, సావిత్రి, ఎస్వి రంగారావు వీళ్ళుంటే జమునకి జోడిగా ఈయన వేస్తారంటే ఎస్వి రంగారావు మేనల్లుడిగా ఏదో అట్లా ఆ సినిమాలో ఉంటారు మిస్సమ్మలో.
హ్మ్.
అది కమేడియన్గా ఆయన అలాగా.
ఓకే.
హ్మ్. నాగేశ్వరరావు అంటే ఆయన అన్నీ ఏంటంటే సినిమాకి ఏదో అంటే వస్తే చేసేద్దాము. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఆఫర్స్ వస్తే చేసేద్దాం అన్న టైప్‌లో అప్పుడు ఉన్న రోజుల్లో కూడా ఆయన తను ఏం చేయాలి?
హ్మ్.
ఎలా చేయాలి? అన్నీ కూడా ఆయన చేసుకున్నారు అంత ప్లానెడ్‌గా.
ఓకే.
చాలామంది అడుగుతుంటారు, నాగేశ్వరరావు గారు ఎందుకు ఎక్కువ సినిమాలు చేయలేదు అని.
హ్మ్.
ఆయన కెరీర్‌లో మీకు చూస్తే రెండు వందల యాభై పైనే ఉంటాయి గానీ, ఇప్పుడు మీరు తమిళ్ యాక్టర్‌లని ఆయన కా సమకాలీకులను తీసుకున్న, మలయాళం తీసుకున్న, ఈవెన్ రామారావు గారిని తీసుకున్నా మూడు వందల యాభై సినిమాలు చేశారు రామారావు గారు.
హ్మ్.
మరి నాగేశ్వరరావు గారు అన్ని చేయలేదుగా, ఎందుకు చేయలేదు అంటే, ఆయన ఒకసారి ఆహ్, ఇంటికి మ్యారేజ్ అయిన తర్వాత ఒకసారి ఇంటికి లేట్‌గా వచ్చారట నాగేశ్వరరావు గారు.
Nageswararao.
అంటే డబుల్ షిఫ్ట్ రెండు సినిమాలు ఏవో చేసుకొని డబుల్ షిఫ్ట్ చేసొస్తే వైఫు అక్కడే మెట్లు ఆహ్, ప పడుకొని అంటే ఇంట్లో ఈయన కోసం వెయిట్ చేస్తూ నిద్రపోతూ ఉండేదంట డైనింగ్ టేబుల్ దగ్గర.
హ్మ్. ఎదురు చూస్తూ ఓకే. ఆ!
అలాగే ఒక్కసారి ఈయన ఆ ట్యాప్ దగ్గరే పడుకుండిపోయారంట.
ఓకే.
బా లేట్‌గా వచ్చి. ఇవన్నీ చూసినాక ఆయనకప్పుడు అంటే వ మాట్లాడుకొని ఇంకా ఓవర్ షిఫ్ట్లు చేయకూడదు. సంవత్సరంలో ఒక రెండు, మూడు నెలలు నేను ఫ్యామిలీకి కేటాయిస్తాను. ఫ్యామిలీ వాళ్ళందరితోటి నేను స్పెండ్ చేసి వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్తాను హాలిడేస్‌కి. అదే వస్తాయిగా June, July, May, June, July summer holidays ఇవన్నీ ఉంటాయిగా.
ఆ!
అలా పెట్టుకున్నారాయన.
అవును. ఓకే. సో, అందువల్ల ఎక్కువ మూవీస్ ఓకే.
ఆయన కెరీర్‌ని. అందువల్ల ఎక్కువ చేయలేదాయన. ఓవర్ షిఫ్ట్లు ఇప్పుడు, ఇప్పుడు కృష్ణ గారిని చూస్తే మీకు మూడు షిఫ్ట్లు చేశారు కృష్ణ గారు.
హ్మ్.
రామారావు గారు కూడా వరుస సినిమాలు చేసుకుంటూ వెళ్ళారు. కానీ ఈయనేంటంటే ఫ్యామిలీకి నేను మూడు నెలలు కేటాయిస్తాను. అలాగే ఓవర్ షిఫ్ట్ చేయను. వచ్చిన సినిమాలు ఎంచుకొని చేస్తాను అన్న అలాగా వెళ్ళడం వల్ల ఆయన ఏంటంటే మన క్వాలిటీస్‌ని మీకు నాగేశ్వరరావు గారు ప్రతి ఆల్మోస్ట్ ఆల్ మీకు ప్రతి సినిమా ఆయనది ఒక మ్యూజికల్ హిట్టో, పెద్ద సక్సెస్ అవ్వడమే తప్పితే అందులో ఆయనవి ఆహ్, ఫెయిల్ అయిన సినిమాలు చాలా తక్కువ నాగేశ్వరరావు గారివి.
హ్మ్. ఓకే.
మీకు చూస్తే గనక ఆ! చాలా సినిమాలు చూస్తే. మీకు అన్నపూర్ణ స్టూడియో ఆహ్, అన్నపూర్ణ బ్యానర్ స్టార్ట్ చేశారు. అందులో ఆదుర్తి సుబ్బారావు గారితో మొదటి సినిమా స్టార్ట్ చేశారు. అలా ఆ బ్యానర్‌ని కూడా ఈరోజు తీసుకెళ్లారు. ఈరోజు nagarjuna గారు దాన్ని అన్నపూర్ణ అన్నపూర్ణ బ్యానర్‌ని కూడా కంటిన్యూ చేస్తున్నారు.
స్టూడియోస్‌లో.
అలాగే ఆయన అన్నపూర్ణ స్టూడియో హైదరాబాద్‌లో స్టార్ట్ చేశారు నాగేశ్వరరావు గారు. అది ఈరోజు కూడా ఉంది, మనందరికీ తెలుసు. నాగేశ్వరరావు గారు ఎన్నో పౌరాణికాలు చేశారు. పౌరాణిక సినిమాల్లో చేశారు. అయితే మిగతా నటులకిను నాగేశ్వరరావు గారికి ఇంకొక ఇదేంటంటే మీకు డివోటీస్ ఉంటారు కదా! అంటే భక్త జయదేవ్, భక్త జయదేవ్, భక్త తుకారాం, నె ఆహ్, నెక్స్ట్ జయభేరి, ఇట్లా ఈ సినిమాలన్నీ ఆయన చేశారు.
భక్తి చే
చాలా విప్రనారాయణ, ఆ! వీళ్ళన్నీ ఇప్పుడు అన్నీ చేశారు. అందులో చెయ్యింది ఏంటంటే ఆయన రామదాసు. అది నాగేశ్వరరావు, ఇది nagarjuna గారు చేశారు.
ఓకే. అవును. <chuckles>
రామదాసు ఈయనకు వదిలేసినట్టున్నారు.
అవును.
అందుకే ఈయన రామదాసు, ఈయన భక్త రామదాస్ అని ఈయన వచ్చింది కదా! ఈయన చేశారు. నాగేశ్వరరావు గారు అవన్నీ ఇప్పుడు మహాకవి కాళిదాసు, అది సంస్కృతము, అందులో అవన్నీ ఉంటాయి. అద్భుతంగా చేశారు నాగేశ్వరరావు గారు కాళిదాసు, మహాకవి కాళిదాసు. అలాగే తెనాలి రామకృష్ణ, తెనాలి రామకృష్ణకి అద్భుతంగా మెప్పించారుగా మీకు నాగేశ్వరరావు గారు. అలాగే ఇంకొక మరి అది చాలా ఇంట్రెస్టింగ్ ఇది అప్పుడు ఆయన ఆయనతో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు ఏంటంటే, కృష్ణార్జున యుద్ధం ఉంది కదా!
ఉంది.
రామారావు గారు, నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు.
అందులో కృష్ణుడిని మొదట నాగేశ్వరరావు గారిని అనుకున్నారు.
అవును. <chuckles> ఇది విన్నాను సార్. ఫస్ట్ నాగేశ్వర
ఆ! నాగేశ్వరరావు గారు అనుకుంటే ఆ తర్వాత రామారావు ఏంటంటే అర్జునుడు ధీరోదత్తంగా ఉండాలి, కొంచెం బలంగా ఉండాలి, ఎత్తుగా ఉండాలని అర్జునుడిని రామారావు గారిని చేద్దాం, కృష్ణుడేమో ఆహ్, నాగేశ్వరరావు గారు చేద్దాం అనుకున్నారంట. అయితే నాగేశ్వరరావు గారే చెప్పారంట, లేదు లేదు నేను అర్జునుడు వేస్తాను, ఆయన్నే కృష్ణుడు చేయమనండి. ఆయన అప్పటికే మాయాబజార్ విడుదలైందిట. అందులో ఆయన పాపులర్ బాగా అయ్యారు. సో రామారావు గారినే కృష్ణుడిగా కంటిన్యూ చేయండి, నేను అర్జునుడు వేస్తాను అని ఈయన అప్పుడు చెప్పారనమాట. అది కేవీ రెడ్డి గారు అను దర్శకుడు దానికి. చెప్తే అప్పుడు ఈయన అర్జునుడు, రామారావు గారు కృష్ణుడు. ఆ సినిమా బ్రహ్మాండమైన హిట్ అయింది, పౌరాణిక సినిమా. అంటే ఒకటి కాదు, నాగేశ్వరరావు గారు ఏంటంటే ఎన్నో ప్రయోగాలు, ఎన్నో ఇవి ఆయనది. ఆహ్, ఇప్పుడు ఎవరైనా ఒక నటుడు తనకి క్యాన్సర్ ఉందని ఓపెన్‌గా ప్రెస్ మీట్ పెట్టి చెప్తారా? చెప్పరు.
చెప్పరు.
నాగేశ్వరరావు గారు అది చెప్పారు. ఈవెన్ అందరూ స్టన్ అయ్యాము. ఆ రోజు మీడియా వాళ్ళం స్టన్ అయ్యాము. ఫ్యామిలీ పిలిచారు. పిలిచి ఇలా ఇలాగా వచ్చింది నాకు ఇట్లాగా అని మొత్తం మీడియా వాళ్ళందరికీ చెప్పారు. ఆహ్, అసలు స్టన్ అయ్యాంగా అందరూ, మీడియా వాళ్ళు స్టన్ అయ్యారు. ఫ్యామిలీ మొత్తం కుటుంబ సభ్యులందరూ ఆ రోజు హాజరయ్యారు. అన్నపూర్ణ స్టూడియోలో ప్రెస్ మీట్ పెట్టారు.
హ్మ్. ఆయన దాన్ని కూడా జయించారనే అంటారు మరి వాళ్ళు. ఫ్యామిలీ మెంబర్స్ ఆ!
అంటే క్యాన్సర్ రాకుండా ఉంటే ఇంకా వందేళ్ళు ఉండేవాళ్ళు అనేసి.
ఆ! ఉండేది. ఆయన ఇంకా ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఆయనకొచ్చింది. ఆయనకి ఏ అవార్డు రాలేదు. పద్మశ్రీ వచ్చింది, పద్మభూషణ్ వచ్చింది, పద్మవిభూషణ్ వచ్చింది. ఆ! ఆయన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చినప్పుడే తను కూడా ఒక అవార్డు పెడితే బావుంటుంది అని ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు అని ఆయన మొదలుపెట్టారు. మొదట చాలామంది పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చారు. nagarjuna గారు అది కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు. సో, మనకేంటంటే తెలుగు పరిశ్రమలో ఏఎన్ఆర్ అనేది akkineni nageswara rao గారు అనేది ఒక లెజెండరీ అనమాట. ఆ! ఆయనదేంటంటే ఆయన సినిమాలు మనకి ఇంకా సజీవంగానే ఉన్నాయిగా. ఆయన పాత్రలు, ఆయనవన్నీ కూడా ఈరోజు కూడా ఆహ్, ప్రజలు చూస్తున్నారు ఆయన సినిమాలన్నీను. ఆయన లెగసీ కంటిన్యూ అవుతుంది. nagarjuna గారు, నాగచైతన్య, అఖిల్ వీళ్ళందరూ కంటిన్యూ చేస్తున్నారు ఆయన లెగసీని. హ్మ్. అక్కినేని అంటే చాలు అది అభిమానులకి ఒక రకమైన ఇది కదా!
ఒక ఫీల్ వచ్చేస్తది.
ఆ! ఎంతమంది ఆయనకి అక్కినేని అభిమానులు. ఆయన పాటలు ఆహ్, మీకు ఇంకొక ఇదేంటంటే విషాద గీతాలుంటాయి, ప్రేమ గీతాలుంటాయి.
అన్నీ ఉంటాయి. అన్నీ మిక్స్ ఉంటాయి సార్.
<chuckles> అన్నీను. ఆయన సినిమాలు ప్రేమ గీతాలు కావాలంటే నాగేశ్వరరావు పాటలేస్తారు.
అవును.
విషాద గీతాలు కావాలన్నా నాగేశ్వరరావు పాటలున్నాయి. ఆ!
హ్మ్.
ఆయన అన్నీను చ చలాకీ పాటలున్నా నాగేశ్వరరావు గారున్నాయి.
హ్మ్.
అట్లా ఆయనవి అన్నీను ఎన్నో అవార్డులొచ్చాయి ఆయనకి. హ్మ్. ఎంత ఎంత ఎన్ని అంటే తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ అవార్డ్స్ కూడా ఎన్నో వచ్చాయి.
హ్మ్.
చాలా ఎంతోమంది సమకాలీనులు శివాజీ గణేషన్ ఆయన బాగా క్లోజు.
ఓకే.
ఆ! ఆహ్, ఒరే ఒరే అనుకుంటారట ఇద్దరును. <chuckles> హ్మ్.
హ్మ్. <chuckles>
ఈయన పెద్దగా చదువుకోలేదు నాగేశ్వరరావు గారు.
హ్మ్.
అలాంటిది మరి ఇంగ్లీష్ కూడా మాటా మాట్లాడా మాట్లాడారు. ఒకసారి అమెరికాలో ఈయన వెళ్ళినప్పుడు ఆహ్, జనరల్‌గా ఏంటంటే అక్కడ మీడియేటర్ ఉంటారు కదా! ఇంటర్ప్రిటర్ వాళ్ళ లాంగ్వేజ్ దీనికోసం పెట్టుకుంటారు ఒక దుబాసీని.
హ్మ్.
ఈయన ఏమి లేకుండానే చెప్పారు నాగేశ్వరరావు గారు ఇంగ్లీషు. హ్మ్. అక్కడ ఏం రాకపోయినా కూడా అక్కడ అందరిని చూసి ఆహ్, హ్మ్, ఎలా మాట్లాడుతున్నారు ఏంటి అవన్నీ అలవాటు చేసుకో చూసి వెంటనే ఆయన ఇంగ్లీష్ చెప్పగలిగారు. ఆయన అంటే ఆయన నాగేశ్వరరావు గారు ఏంటంటే ఆయన మెమొరీ ఆయన ఇది అంతా అంత దీనిగా ఉంటుంది.
హ్మ్.
అద్భుతమైన యాక్టరు, అద్భుతమైన నటుడు. అంటే మనం మాట్లాడేది చాలా తక్కువ. అంత లెజెండరీ యాక్టర్ గురించి మనం ఏం చెప్తాము?
అవును. అవును.
మనం కొంచెం ఇంటరాక్షన్ అయిన దాంట్లో మనం చెప్పగలం అంతే.
<chuckles>
ఆయనతో చాలా సార్లు ఇంటరాక్షన్ అయిన దీంట్లో ఆయన చెప్పిన దాంట్లో మనం ఏదైనా చెప్పగలం. అది ఆయన గ్రేట్ యాక్టరు. బిరుదులన్నీ ఆయనకి అంటే ఆ బిరుదులకి ఈయన వల్ల వచ్చింది అంతే.
హ్మ్.
నాగేశ్వరరావు గారి బిరుదు రావడం ఏంటి? ఆయన మహా పెద్ద నటుడు, మహానటుడు, మహా వ్యక్తి. ఆహ్, ఎన్నో సోషల్ ఇవి కూడా ఇవే ప్రోగ్రామ్స్ కూడా చేశారు.
ప్రోగ్రామ్.
అక్కడ వాళ్ళ ఊర్లోని కాలేజ్ అదంతా పెట్టారు. ఉంది. ఎడ్యుకేషనల్ ఇన్‌స్టిట్యూషన్స్ అవన్నీ ఉన్నాయి. చాలా, చాలా చేశారు. ఆయనది ఇప్పుడు వీళ్ళు కుమారుడు నా నా nagarjuna గారు కంటిన్యూ చేస్తున్నారు.
nagarjuna.
మనవళ్ళు అందరూ కంటిన్యూ చేస్తున్నారు.
మనవళ్ళు.
హ్మ్. నలభై తొంభై ఏళ్ళు ఆయన దీంట్లో డెబ్బై ఐదు, ఎనభై ఏళ్ళు ఆయన సినిమాల్లోనే అంకితం చేశారు.
హ్మ్. ఓకే.
రంగస్థలం ఆయన చిన్నప్పుడు రంగస్థలం మనం కలుపుకుంటే గనక ఆ!
హ్మ్.
ఇంచుమించు ఆయన తొంభై ఏళ్ళలో ఏ ఏ నటుడు చేశారు అట్లా మనకి?
ఈజీగా.
ఆ! ఒక్క నాగేశ్వరరావు తప్పితే.
ఓకే.
అది. ప్లస్ ముగ్గురు మూడు జనరేషన్లతో ఆయన నటించారుగా మనం.
అవును సార్. మనం ఆఖరి సినిమా అది.
అది ఎక్కడ చాలా రేర్ కదా!
అవును.
తెలుగులోనే కాదు అసలు ప్రపంచంలోనే అలా రేరు.
ఎవరికీ ఉండదు అంత అదృష్టం.
ఆ! ప్రపంచంలో ఎవరు మా మా మైకేల్ డగ్లస్ వాళ్ళు ఏదో చేశారని అన్నారు. ఆ తర్వాత వీళ్ళే నాగేశ్వరరావు గారు, nagarjuna గారు, నాగ చైతన్య, అఖిల్ మూడు జనరేషన్ వాళ్ళు నటించడం సినిమా మనం అది పెద్ద హిట్ అయింది.
హ్మ్.
సో, ఇవాళ నాగేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా ఆయన మనం గుర్తు చేసుకోవడం ఒక సంతోషకరమైన విషయం.
Okay. Okay sir. Akkineni Nageswara Rao గారి సినీ ప్రయాణం ఏ విధంగా సాగింది? ఆయన ఇండస్ట్రీలోకి ఎప్పుడు వచ్చారు? అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం.